సార్, దీంతో పాటు అంటే ఎడ్యుకేషన్తో పాటుగా మీరు చైల్డ్ మ్యారేజెస్ ఆపడానికి కూడా గట్టిగా ఫైట్ చేశారు. అంటే నవ్వేడేస్ నాకు తెలిసి లేవు అనుకుంటున్నాను, ఉన్నాయా సార్? ఇంకా జరుగుతున్నాయా సార్?
ఉన్నాయి. సౌత్ మనము చాలా ఫేమస్ వాటికి.
ఓకే, ఇంకా ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా
కాకపోతే ఏంటంటే వయస్సు ఇప్పుడు ఇంతకుముందు ten year old, twelve year old ఉండేది.
ఓకే
ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఏజ్ కొంచెం పెరిగింది, కానీ it's a child marriage, చట్ట ప్రకారం child marriage.
ఓకే.
అయితే అప్పుడు ఇంకా ఎక్కువ ఉండే, చాలా విపరీతమైన గర్ల్స్ మీద స్కూల్కి పంపకపోవడము, అసలు బాయ్స్ని పంపడము స్కూల్కి పంప అక్కడి నుంచి ఏమైంది, బాయ్స్ను ప్రైవేట్కి పంపడము, గర్ల్స్ను గవర్నమెంట్కి పంపడం రెండవ దశ.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ.
రెండో దశ నుంచి పంపి టెన్త్ వరకు సార్, టెన్త్ వరకు, టెన్త్ అంటే వాళ్ళు ఇక మనల్ని మనల్ని ఏదో సాటిస్ఫాక్షన్ చేయను, పది వరకు చదివిపిస్తాను సార్. సో పది నుంచి లేదు child marriage చేయడానికి వీలు లేదు అని చెప్పి క్యాంపెయిన్ చేయడము, అండ్ ఆ బాల్య వివాహాలు అయిన పిల్లల్ని వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ను కమ్యూనిటీలో చెప్పియడము, ఇట్స్ చాలా వైలెన్స్.
మీకు ఏది ఎక్కువ ఛాలెంజింగ్ అనిపించింది సార్? అంటే చైల్డ్ ఎడ్యుకేషనా, child marriage ఆపటమా?
రెండు సమానమే, రెండు సమానం. బట్ child marriage ఏంటంటే ఇది ట్రెడిషన్స్కి సంబంధించింది, కల్చరు అండ్ ఆల్సో భద్రత. సి ఇప్పుడు స్కూల్కి పంపండి అంటే బాల కార్మికులు స్కూల్కి పంపితే బాగా అవుతారు, మంచిగా అవుతారు, ఉద్యోగం వస్తుంది, ఏదో చెప్పచ్చు.
అవును సార్, అవును.
ఇప్పుడు తల్లిదండ్రులు భద్రత ఎట్లా సార్ అన్నారు అనుకోండి, భద్రత ఎట్లా అమ్మా, మా కార్యకర్తలు చాలా మంది ఉమెన్ ఉంటారు, భద్రత గ్యారంటీ ఇవ్వగలమా అనేది పరిగెత్తుకొచ్చారు మన కార్యకర్తలు. సార్ ఇట్లా అడుగుతున్నారు, మరి మనం ఇంత భద్రత ఇవ్వగలమా అనేది. So then again we said సమాజంలో ఒక మార్పు ఈ బాలికల మీద కూడా రావాలి.
ఓకే.
అండ్ దాని మీద ఇంకా స్ట్రగుల్ అవుతుంది, మీరు అన్నట్టుగా ఆ స్ట్రగుల్ కొనసాగుతుంది.
ఓకే.
ఇప్పుడు మేము రేపు ఒక కాన్ఫరెన్స్ ఉంది, ఇక చాలు అనే ప్రోగ్రామ్ పేరే ఇక చాలు. అందరు అమ్మాయిలందరూ ఒక కలెక్టివ్స్గా ఉండి, సంఘాలుగా ఉండి వాళ్ళు ఇప్పుడు అసర్ట్ చేస్తున్నారు, మేము చదువుకుంటాము, చదువుకోనియండి మమ్మల్ని.
ఓకే.
అండ్ దాంతోపాటుగా higher education, senior secondary education, intermediates లేవు మన దగ్గర.
ఓకే.
సో అది కూడా ఒక పెద్ద కారణం. అసలు ప్రభుత్వం అనుకున్నది ఏంటంటే పది తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అనుకున్నదో ఏమో. ఇప్పుడు చైతన్యాలు నారాయణలు వచ్చినాయి, కానీ ప్రభుత్వం ఏర్పాటు చేయవలసిన ఇంటర్మీడియట్స్ లేవు.
అవును. ఓకే. ఓకే.
సి మన లెక్క ప్రకారంగా ఎయిట్ ల్యాక్స్ ఇంటర్మీడియట్లో ప్రైవేట్లో చదువుతారు, ఓ లక్ష మంది గవర్నమెంట్లో చదువుతారు.
Government job
అంటే అర్థం ఏంటంటే పైసలు ఎక్కువ ఉండి కాదు, ఆ కాలేజెస్ లేక.
లేక.
Then ఈ ప్రాసెస్లో ఎవరైతే కొంచెం ఫీ పే చేయని ఫ్యామిలీస్ పెళ్లి వైపు ఇప్పుడు కూడా
ఓకే. దట్టు మనకి అంటే మీరు ఇందాక అన్నట్టు ఫస్ట్లో ఏంటంటే అసలు అమ్మాయి పుట్టగానే పెళ్ళి ఎలా చేయాలని ఆలోచించేవాళ్ళు, తర్వాత టెన్త్ వరకు చదివించాము ఇంకా పెళ్లి చేసేయాలి.
ప్రభుత్వ స్కూలు, బాయ్స్ ప్రైవేటు.
ప్రైవేటు.
నా ఇప్పుడు స్టాటిస్టిక్స్ తెలంగాణలో ప్రైవేట్లో ఒక ముప్పై రెండు లక్షల మంది ఉంటారు, ఆ ముప్పై రెండు లక్షల మంది సగం సగం ఉన్నారు, girls and boys.
ఓకే సార్. హుహు. హ్మ్.
It's an interesting.
Girls and boys. Okay. Okay.
ఇంతకుముందు ఒక పది ఇరవై ఏళ్ళ కింద మీరు అన్నట్టుగా ఆ ఆ బాయ్స్ ప్రైవేట్లో ఉండేది వీళ్ళు.
హ్మ్. హ్మ్. ప్రైవేట్‌లో ఉండేవాళ్ళు. అవును.
సో ఎక్కడో దగ్గర తమ పిల్లల్ని అందరితో పాటు సమానమైన అవకాశం ఇవ్వాలి అనే ఒక మార్పు మా వల్ల వచ్చిందని కాదు, బయట సమాజము, మేమెంత చిన్న ఎన్జిఓ కానీ బయట సమాజంలో ఒక మార్పు రావడానికి అవకాశం ఏర్పడ్డది, అది జరుగుతుంది.
హ్మ్. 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 అదే సార్.
బట్ చైల్డ్ మ్యారేజెస్ ఇష్యూ ఇప్పుడు కూడా ఒక ఒక పెద్ద ఛాలెంజ్.
ఇంకా ఓకే.
ఆ ఛాలెంజ్ కేవలం మళ్ళీ అగైన్ పిల్లల తల్లిదండ్రులది కాదు, అది వాళ్ళ మనస్తత్వం కాదు, బయట స్టేట్ ప్రభుత్వాల రెస్పాన్స్, స్కూల్స్ ఏర్పాటు చేయడం, ఫ్రీ ఎడ్యుకేషన్ చేయడం, ఇవన్నీ చేస్తున్న క్రమంలో వాళ్ళు కూడా ఇటువైపు మళ్లుతారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎడ్యుకేషన్ ఒక right response, at the same time పిల్లల్ని, ఆడపిల్లల్ని కూడా మర్యాద ఇవ్వాలి అనే సమాజం కోసం ట్రై చేయాలి.
okay. హ్మ్. హ్మ్.
ఇంకా అది ఛాలెంజ్లో ఉన్నాం, ఇంకా పూర్తి చేయలే.
ఓకే. సార్ అయితే నా చిన్నప్పటి నుంచి చాలా సార్లు మనం బాలల హక్కులు, చైల్డ్ రైట్స్ అంటాం. అసలు ఏంటి సార్ బాలల హక్కులు అంటే?
సి, మన రాజ్యాంగంలో ఎక్కడ కూడా హక్కులే అన్నారు కానీ బాలలకు లేవు అనలేదు.
హ్మ్. Okay.
So that means adults, children సమానం.
హ్మ్. హ్మ్.
ఎక్కడనైనా ఏం కోశాన్ని ఇంకా అడిషనల్ ప్రొటెక్షన్ ఇవ్వండి అన్నాడు అంబేద్కర్ గారు.
హ్మ్. హ్మ్.
అట్లెందుకు అన్నాడో ఇప్పుడు మన లీడర్లకు చెప్తే తీసేయండి అంటారు ఏమో, అది ఈ అడిషనల్ పెట్టి తలనొప్పి అయింది అని.
ఆ! ఆ!
సో అడిషనల్ ప్రొటెక్షన్ ఎందుకంటే యంగర్ టెండర్ ఏజ్ ఉంటుంది, సొసైటీ వాళ్ళను పట్టించుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి మన కాన్స్టిట్యూషన్లో చాలా క్లియర్గా హక్కులు అనేటివి సమానము, అందరికీ ఉన్నాయి, పిల్లలకు కూడా అవే హక్కులు వర్తిస్తాయి.
Okay.
At the same time గ్లోబల్గా ఇంటర్నేషనల్ లెవెల్లో నైంటీ వన్ ఎయిటీ నైన్లో ప్రవేశపెట్టారు రెజల్యూషను చైల్డ్ రైట్స్.
హ్మ్. ఓకే.
యుద్ధాల తర్వాత సెకండ్ వరల్డ్ వార్లో పిల్లలు చాలామంది అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Actually second World war నుంచి పిల్లలు చాలామంది తల్లిదండ్రులు కోల్పోయి బాంబుల వర్షం పడి యుద్ధాలే కదా పెద్ద పెద్ద.
okay. హ్మ్. అవునవును సార్.
సో దాంతో కొంతమంది పనిచేశారు.
హ్మ్. హ్మ్.
చేసి ఎయిటీ నైన్లో దీని తీర్మానం ప్రవేశపెట్టారు, బాలల హక్కులను ఆల్ మెంబర్ స్టేట్స్ కాపాడాలని చెప్పి. మనం నైంటీ టూలో సైన్ చేశాం, Indian government Ninety టూలో సైన్ చేసినప్పటికీ అప్పుడు ఏంటంటే మనం కట్టుబడి ఉండాలి, జీవించే హక్కు అండ్ విద్యా హక్కు, ప్రొటెక్షన్, డెవలప్మెంట్, ఇవన్నీ కూడా బాల కార్మికులు, ఎడ్యుకేషను అన్నీ, అండ్ మాట్లాడేయడము, వినడము, పిల్లలను వినడం అనే హక్కు ఉంది వాళ్ళకు.
ఇండియా. okay. హ్మ్. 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 ఓకే. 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 హ్మ్. హుహు.
ఏ చూడు కూర్చో అనడానికి లేదు మనం.
పిల్లోడివి నీకేం తెలీదు.
మీరు మీరు కూడా ఈ రోజు నుంచి లేదు, నీకు తెలియదు అనడానికి లేదు, వినాలి.
ఓకే.
అది తప్పు అయితే చెప్పాలి, కానీ వినాలి అనేది. సో చెప్పే హక్కు. సో that is where వినాలి పిల్లలతోని.
ఓకే.
సో సో అది ఒడంబడిక, దానికి చట్టాలు చేయాలి దాని ప్రకారంగా. తర్వాత జువెనైల్ జస్టిస్ యాక్ట్ అని ఆ చట్టాలకు అనుగుణంగా పిల్లల హక్కులను కాపాడడానికి ఒక చట్టం ఉంది మనకు.
ఓకే.
ఆ చట్ట ప్రకారంగా కూడా పిల్లల్ని, అందుకే మనకు చైల్డ్ వెల్ఫేర్ కమిటీస్ అని, ఏదైనా పిల్లలకు అంతరాయం జరిగితే వాళ్ళ దగ్గరికి వాళ్ళు వాళ్ళు పరిరక్షిస్తుంటారు. సూపర్విజన్ ప్రతి జిల్లాలో ఉండాలి ఇది చట్ట ప్రకారం.
అవును.
అండ్ ఇంకోటి one zero nine eight, any child any adult ఇబ్బందుల్లో ఉన్న చైల్డ్ గురించి మాట్లాడవచ్చు.
అవును.
సో టెన్ నైంటీ ఎయిట్ అనేది. సో ఇట్లా చాలా రకాలైన మార్పులు. పిల్లలు ఒక ఒక గ్రూప్ ఉంది అండ్ యాక్చువల్లీ ఫార్టీ పర్సెంట్ ఉంటారు పాపులేషన్లో.
ఓకే.
ఎవ్రీ పాపులేషన్ ఎవ్రీ విలేజ్లో forty percent zero to eighteen.
Okay.
So child అంటే నిర్వచనం eighteen. So all intermediate children కూడా
చైల్డ్ కిందే వస్తారు.
చైల్డ్ కిందే వస్తారు, వాళ్ళు అడల్ట్స్ కాదు.
ఓకే.
వాళ్ళు ఎయిటీన్ దాటి, అందుకే ఓటు హక్కు ఎయిటీన్ ఇచ్చాం. That's why think చేయగలరు అనేది. So eighteen below eighteen is, and ఈ మిడ్ డే మీల్స్ కానీ ఇవన్నీ కూడా హాజరు శాతం పెంచడానికి కాదు, రైట్ టు లైఫ్ అనే చైల్డ్కు రైట్ ఉంది, అందులో నుంచి వాళ్ళకి పోషకాహారము ఆరోగ్యంగా ఉండే రైట్ ఉంది.
ఓకే.
అందుకోసం ఈ mid day meals, supplementary nutrition ఇదంతా కూడా.
okay.
అట్లాగే ఇమ్యునైజేషన్, అంగన్వాడీ సెంటర్స్, ఇవన్నీ కూడా చైల్డ్ మన కాన్స్టిట్యూషన్ ప్రొటెక్షన్ నుంచి వచ్చినవే ఇవి. ఈ ఎవరి దయాదాక్షిణ్యాలతోని వచ్చినవి కావు ఇవి.
ఓకే.
అది ఒక హక్కుగా అండ్ ప్రభుత్వాల బాధ్యతగా ఇవి అందిస్తున్నాయి.
Okay.
And anganwadi centres zero zero is తల్లి గర్భంలో ఉన్న పాప.
అవును సార్.
సో ఆ పాప రైట్ కూడా ఉంది ఈ ఈ ప్రాసెస్లో. అందుకోసమే ఈ అంగన్వాడీస్ ఇవన్నీ కూడా ప్రాసెస్ అన్నీ, పుట్టిన పాప సరి అయిన బరువుతో పెరగాలి, అందుకోసం ఆ పాప తల్లి తల్లి రైట్ ఇన్వాల్వ్ అయ్యింది.
ఓకే. అవును.
It's an interesting, తల్లి గర్భంలో ఉన్న పాప అండ్ తల్లికి కూడా రైట్ ఉంది కాబట్టి ఆమెకు ఫుడ్ ఇవ్వాలి.
ఫుడ్.
సో ఇటు నుంచి మొదలు పెడితే ఇవన్నీ కూడా బాలల హక్కుల కిందకి వస్తాయి.
ఓకే. ఓకే.
కానీ మన సొసైటీ యాక్సెప్టెన్స్ లెవెల్స్, పిల్లలు కదా అనే కల్చర్ నుంచి వచ్చాము, పిల్లలకి ఏం తెలియదనే కల్చర్లో ఉన్నాము.
అవును.
అండ్ అసమానత అసమానత ఇంకా మన సొసైటీకి వస్తే కుల అసమానత ఉంది, ఉమెన్ అండ్ జెండర్ ఉంది, అండ్ పెద్దలకు పిల్లలకు ఉంది.
అవును. జెండర్ బయాస్ అది.
పెద్దల పెత్తనం అంట నేను.
అదే సార్, అదే.
సో పిల్లల మీద హైరా అడల్ట్ హార్కీ, అది ప్యాట్రియార్కీ ఎట్లనో.
ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
So all of us are not నిజంగా మంచిగా పిల్లల్ని చూసుకునే సంప్రదాయంలో ఇంకా మనం లేవు. యూరోపియన్ కంట్రీస్ ఇంకా అవన్నీ కూడా కొంచెం ముందుకు వెళ్ళాయి.
ఓకే. ఓకే.
పిల్లల్ని ఆలోచించడం, పిల్లల్ని పిల్లల మాటలు వినడం.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్నిసార్లు పార్లమెంట్ మెంబర్స్ పిల్లలతో కూర్చుంటారు యూరోప్లో.
హ్మ్. ఓకే. హుహు.
కూర్చొని మా పాలసీ ఎట్లా ఉంది, ఏంటి, మీరు ఎలా ఉన్నారు, they కాల్, పిలుస్తారు వాళ్ళు, పిలిచి మాట్లాడతారు.
హ్మ్. ఓకే. హుహు.
Not tokenism, వాళ్ళు ప్రాపర్గా పిలుస్తారు.
అదే సార్. హ్మ్. హ్మ్.
పిల్లలు కూడా కలెక్టివ్స్లో మాట్లాడుకుంటారు, ఏమైనా ఇష్యూస్ ఉంటే చెప్తారు.
ఓకే. ఓకే.
సో మన దగ్గర ఆ స్టేజ్కి రాలేదు మనం ఇంకా.
హ్మ్. రాలేదు.